ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత. అయితే సమత్వ బుద్ధితో కూడి నిష్కామ కర్మ కంటే కూడా ఫలాపేక్షతో కూడి చేసినటువంటి కామ్యకర్మ అనేటువంటిది చాలా స్వల్పమైనది కదా. కాబట్టి సమత్వ రూపమైనటువంటి నిష్కామ కర్మ అనుష్ఠాన బుద్ధి చేతనే మనము ఆశ్రయించాలి. ఫలాన్ని కోరేటువంటి వారు అల్పులు దీనులే అని చెబుతూ, ఎలాగంటే ఇక్కడ గీత యందు అనేక రకాల చోట్ల అనేక ప్రదేశాల యందు కూడా బుద్ధి యోగము అనేటువంటి పదము జ్ఞానయోగము అనేటువంటి పదములాగానే అటువంటి అర్థాన్నే ఉపయోగించబడుతూ ఉంటుంది. ఇక్కడ సమత్వమైనటువంటి బుద్ధి చేత కూడిన నిష్కామ కర్మయోగము అనేటువంటి అర్థములో ఇప్పుడు కామ్యకర్మ జన అనేటువంటిది ఈ పుట్టుకతో కూడినటువంటి చావు ఈ జనన మరణాలకు కారణమైనటువంటిది. కాబట్టి కోరిక లేకుండా చేసేటువంటి కర్మ ద్వారా ఏమవుతుంది? అదే నిష్కామ కర్మ. దాని ద్వారా చిత్తము అనేటువంటిది శుద్ధపడుతుంది. ఆ చిత్తశుద్ధి ద్వారా మోక్షానికి కారణమవుతుంది. కాబట్టి ఈ రెండింటికి ఏదైనా సంబంధం ఉందా అంటే లేనే లేదు. కోరికతో కూడినటువంటి కర్మ మిక్కిలి అల్పమైనది. దానిని కోరేటువంటి వారు కూడా అల్ప స్వభావం కలిగినటువంటి వారు. వారు ఈ చావు పుట్టుకల రూపమైనటువంటి సంసార ప్రవాహంలో కొట్టుకొని పోతూ ఉంటారు. అటువంటి దీనత్వాన్ని, ఆత్మజ్ఞాన శూన్యతను ఎవ్వరూ కూడా ఆశ్రయించకూడదు అనే కదా పరమాత్మ పదే పదే తెలియజేశారు. అయితే మానవులై పుట్టి కూడా ఈశ్వరుడు ఇచ్చినటువంటి ఈ బుద్ధి శక్తులను దుర్వినియోగం చేసుకుని విషయాదుల పట్ల, ఈ ఇంద్రియాల యొక్క కోరికల పట్ల ఆసక్తి కలిగి ఫలాన్ని కోరేటువంటి కోరిక చేత కర్మలను చేస్తూ కర్మల యొక్క ఫలితాలను వచ్చినటువంటి దానిని గురించి కోరుకుంటూ ఈ విధంగా అంటే ఆత్మజ్ఞాన శూన్యముతోటి వర్తించుతూ ఉండడం అనేటువంటిది చాలా విచారించవలసినటువంటి విషయం. కాబట్టి అటువంటి దీనత్వాన్ని పారద్రోలాలి అని ఏ విధంగా బుద్ధినే శరణు వేడాలి, బుద్ధినే శరణు పొందాలి. కాబట్టి విఘ్నుడైనటువంటి వాడు పరమాత్మ తెలియజేసినట్లుగానే సమత్వ బుద్ధితో కూడి ఉన్నటువంటి నిష్కామ కర్మ కర్మమును మాత్రమే ఆశ్రయించాలి. అలాగా ఆశ్రయించినప్పుడు ఇక కోరికతో కూడినటువంటి కర్మలు అనేటువంటిది పనికట్టుకొని మనం త్యజించని అవసరం లేదు. ఎందుకు అంటే నిష్కామ కర్మము అన్నప్పుడే కామ్యకర్మలు కానటువంటివి అనే కదా అర్థం స్ఫురిస్తూ ఉంది. కాబట్టి కామ్యకర్మలను త్యజించి వేయాలి, తన బుద్ధినే తాను శరణు పొందాలి, శరణు పొంది తరించి వేయాలి. అంటే బుద్ధిని సమత్వంతో కూడుకొని నిష్కామ భావము చేత ఏ విధంగా కోరిక లేనటువంటి భావాల చేత కూడిన దానిగా చేసుకోవాలి. అటువంటి తన యొక్క బుద్ధి చేతనే తన బుద్ధినే ఆశ్రయించి ఆ విధంగా చేసుకున్నప్పుడు అదే తన యొక్క జన్మ అంటే శరీరాల యొక్క రాకపోకలకు శాశ్వతంగా కూడా అప్పుడు ఇక సంసార తరణము అనేటువంటిది ఏర్పాటు జరుగుతుంది. తన యొక్క జన్మ తరణము అనేది చేసుకుని దానికి కారణముగా ఉంటుంది. ఎటువంటిది అంటే తన యొక్క బుద్ధిని ఆశ్రయించినట్లయితే అదే తన యొక్క సంసార సముద్రాన్ని దాటి వేయిస్తుంది, అదే కారణమవుతుంది అని కదా భగవానుడు పదే పదే తెలియజేసారు. అయితే అన్నింటికంటే కూడా నికృష్టమైనటువంటిది ఏంటి అంటే ఫలాన్ని కోరి చేసేటువంటి కర్మ మాత్రమే. మరి ఉన్నతమైనటువంటిదో నిష్కామ కర్మము అంటే కోరిక లేకుండా చేసేటువంటి చేసేటువంటి కర్మ ఏదైతే ఉంటుందో అన్నింటికంటే కూడా ఉన్నతమైనది, ఉత్తమమైనది. కాబట్టి మనుజుడైనటువంటి వాడు నిష్కామ కర్మనే శరణు పొందాలి, తన యొక్క బుద్ధిని సమత్వం చేసుకోవాలి. మరి కోరిక లేనటువంటి భావము చేతనే కూడిన దానిగా చేసుకొని అటువంటి తన బుద్ధిని ఆ విధంగా అభ్యాసం ద్వారా చేసుకొని అటువంటి బుద్ధిని తాను శరణు పొందాలి అని చెబుతూ, ఒకవేళ ఫలాన్ని గనక కోరి చేసినటువంటి కర్మలు చేసేటువంటి వారు ఎటువంటి వారై ఉంటారు అంటే వారు పరమ నీచులు, అల్పమైన వారు, దీనులు. వారు ఈ సంసార సముద్రంలో అనేక అనేక ఉపాధులను ధరిస్తూ వదులుతూ ఉంటారు.
అని తెలియజేస్తూ, అంటే సమత్వ బుద్ధి కలిగినటువంటి వాడు ఏం చేస్తాడు? వాడు పుణ్యాన్ని ఆశించడు, పాపాన్ని వదలాలి అనుకోడు. అంటే పాప పుణ్యాలని రెంటినూ స్వీకరించడు. ఆ విధంగా పుణ్యాన్ని పాపాన్ని రెంటినీ కూడా, అంటే పుణ్యం ద్వారాను శరీరం ఉత్పన్నమవుతుంది, పాపం ద్వారాను నీచమైనటువంటి ఉపాధులు ఉత్పన్నమవుతాయి. ఎట్టకేలకు పాపపుణ్యాలు రెండూ కూడా మంచి చెడు కర్మలు మొత్తం కూడా శరీరాలను ఉత్పన్నం చేసేటువంటివే. కాబట్టి ఈ సమత్వ బుద్ధి కలిగినటువంటి వాడు పుణ్యాన్ని పాపాన్ని రెంటినీ కూడా ఈ జన్మయందే ఈ శరీరంలో మరి తాను ఉండగానే దాన్ని తొలగించుకుంటాడు. కాబట్టి అటువంటి సమత్వ బుద్ధితో కూడి ఉన్నటువంటి వాడు కోరిక లేనటువంటి కర్మను కోసమే ప్రయత్నిస్తూ ఉంటాడు. అంటే నిష్కామ కర్మయోగము కోసమే ప్రయత్నిస్తూ ఉంటాడు. అంతేకాదు, కర్మల యందలి నేర్పరితనమే కదా యోగము అనబడుతూ ఉన్నది. ఏ విధంగా ఆ కర్మ చేస్తూ పుణ్యాన్ని పాపాన్ని రెంటినీ వదలగొట్టుకోవడం, మరి మంచి అయినా చెడు అయినా సరే తీసుకోవడం వదిలిపెట్టడం లాంటి ఇష్ట అయిష్టాలు లేకుండా ఉండడం, చేసేటువంటి చేయబోయేటువంటి కర్మయందు ఒక అంచనా లేకుండా తాను ఆ కర్మను చేయడం, కర్మ ఫలితాన్ని పరమేశ్వరార్పణగా వదిలివేయడం, ఈ విధంగా కోరిక లేకుండా చేసేటువంటి కర్మల యందలి వాడు నిపుణత్వాన్ని పొందుతాడు, నేర్పరి అవుతాడు. అలా నేర్పరి అయినటువంటి దే యోగము అని చెప్పబడుతూ ఉంటుంది. అయితే బుద్ధియుక్తుడు అని చెప్పుకున్నాం కదా. బుద్ధియుక్తుడు అంటే సమత్వ బుద్ధితో కూడి ఏ కార్యాలైతే చేస్తూ ఉన్నాడో వాటి పట్ల ఏ ఆసక్తి లేకుండా దాని ద్వారా ఇంత ఫలితం వస్తుందని, నేను ఇంత శ్రమ పడుతున్నానని, దీనికింత ఫలితం వస్తే సరిపోతుందని ఈ విధమైనటువంటి హెచ్చు తగ్గులు వ్యత్యాసాలతో ఉన్నటువంటి కోరికలు ఏమీ లేకుండా నిష్కామముగా ఎటువంటి ఆసక్తి కోరిక లేకుండా కర్మలను ఆచరించేటువంటి వాడే కదా బుద్ధియుక్తుడు అని చెప్పబడుతూ ఉంటుంది. అటువంటి వానికి ఇక పుణ్యము కానీ పాపము కానీ రెండు అంటవు. ఎలాగంటే ఆసక్తితోటి దానిపై ఉన్నటువంటి ఫలితం యొక్క కోరికతోటి కర్మలను చేసేటువంటి వారికే కదా పుణ్యమో పాపమో అనేటువంటిది సంబంధం ఉంటుంది. కాబట్టి నేను ఇంత అనుకున్నాను, ఇంత రాలేకపోయిందే, నేను ఇంత చేశాను, అదిగో వాని వల్ల నష్టం వచ్చింది, ఇటువంటి పాపపు ఆలోచనలు పుణ్యపు ఆలోచనలు, నాకు ఇంత వచ్చింది దీన్ని తీసుకెళ్ళి ప పలానా వారికి కొంత ఇద్దాము అనేటువంటిది పుణ్య ఆలోచన. ఇటువంటి పాప పుణ్యాల సంబంధం అనేటువంటిది సర్వము పరమేశ్వరార్పణగా చేసినప్పుడు ఆ చేసేటువంటి కార్యం యొక్క ఫలితాన్ని వాడు ఆశించకుండా ఉన్నప్పుడు ఆ వచ్చినటువంటి దానిని పరమేశ్వర బుద్ధితోటి ఈశ్వరార్పణ బుద్ధితోటే వాడు అనుసరిస్తూ ఉండేటువంటి వానికి పుణ్యపాపాల యొక్క సంబంధం అనేటువంటిది ఉండదు కదా.
అంటే ఆసక్తి లేకుండా అనాసక్తముగా కార్యము చేస్తూ కూడా దాని పట్ల ఏమాత్రము సంగము లేకుండా, మరి ఫలాభిలాషారహితంగా దాని యొక్క ఫలం యొక్క ఎంత ఫలం వస్తుంది అనేటువంటి కోరిక నశించినటువంటి వారికి, ఇక ఆ ఫలాభిలాషారహితంగా చేసేటువంటి వారికి ఈ పుణ్యము కానీ పాపము కానీ సంబంధం ఏదీ ఉండదు. వారు బంధ విముక్తులై కనబడుతూ ఉంటారు. ఏ విధంగా పుణ్యం ద్వారా ఉన్నతమైనటువంటి శరీరాలను పొందడం, మరి పాపం ద్వారా నీచమైన ఉపాధులను పొందడం అనేటువంటివి ఏవి కూడా, అంటే పాపం రక ఒక రకంగా బంధిస్తే పుణ్యం మరొక రకంగా బంధిస్తుంది. కాబట్టి ఇక్కడ పాపపుణ్యాల సంబంధం ఏదీ లేకపోవడం వలన వారు ఏ బంధానికి కూడా లోబడరు. ఇనుప గొలుసులతో కట్టివేస్తేనే వాడు ఖైదు అయి ఉండాల, బంగారపు గొలుసులతో కట్టివేసినా కూడా వాడు ఖైదీ అయినట్లే. కాబట్టి ఇక్కడ ఖైదు ఎవరిని చేయబడుతోంది అంటే ఎవడైతే కర్మపై ఆసక్తి కలిగి వాటి యొక్క ఫలాఫలితాలను గురించి అంచనా వేస్తూ కోరుకుంటూ దాని ప్రకారం క్రియను ఆచరించాలి అనుకుంటాడో అటువంటి దీనత్వంతో ఉన్నటువంటి వానికి పుణ్యము పాపము అనేది అంటే ఆ పాపపుణ్యాల ఫలితాలు అనేటువంటివి బంధాన్ని కలిగిస్తాయి. అదే ఇక ఫలాభిలాషారహితంగా ఎటువంటి ఫలాన్ని ఆశించకుండా చేసేటువంటి వాని యొక్క యొక్క క్రియ ద్వారా వాడికి పుణ్యము ఉండదు, పాపము ఉండదు. ఈ రెంటి సంబంధం లేనప్పుడు వాడు దేని చేత బంధింపబడతాడు? మంచి చేతను చెడు చేతను దేని చేతను బంధింపబడడు. అయినప్పటికీ కూడా మహనీయులైనటువంటి వారు మహనీయులైనటువంటి వారు నిష్కామ బుద్ధి చేత ఎటువంటి కోరికలు లేనటువంటి ఫలితాలను ఆశించేటువంటి మనస్తత్వాలు లేనటువంటి బుద్ధి చేత పుణ్యకార్యాలను లోకం యొక్క హితము కోసం ఆచరిస్తూనే ఉంటారు. ఎందుకు? వారికంటూ వారి యొక్క శారీరక, కుటుంబపరమైన, ఆర్థికపరమైనటువంటి కోరికలు వారికి ఉండవు. మహనీయులైనటువంటి వారికి మహనీయత్వము అంటే వారి యొక్క జీవన విధానమే పవిత్రంగా చేసుకున్నటువంటి వారు. కానీ వారు ఏ కోరికలు లేనటువంటి బుద్ధి చేత కొన్ని పుణ్యకార్యాలను చేస్తూ ఉంటారు. అది దేని నిమిత్తం? లోకాలను ఉద్ధరించే నిమిత్తం. లోకాలకు హితాన్ని ఆచరించేటువంటి విషయంలో వారు దానిని ఆచరిస్తూనే ఉంటారు. అందుకే ఈ భగవద్గీత యందు భగవానుడు అక్కడక్కడ కూడా పుణ్యకార్యాలను గురించి ప్రోత్సహిస్తూనే వచ్చారు. అంటే సాధకుడైనటువంటి వాడు పాపకార్యాలను వదిలివేయాలి. ఏ విధంగా సాధన అన్నప్పుడు, ధనం అన్నప్పుడు ఇహ సంబంధమైనటువంటి అవసరాలను తీర్చేటువంటిది ధనం.
అయితే ఇక్కడ సాధ ఈ ధనము అనేటువంటిది భౌతికమైనటువంటి లోక దేహ సంబంధమైనటువంటిది ధనం. కానీ ఇక్కడ పర సంబంధమైనటువంటి పరా కాదు, ఇది పరమ సాధనమైనటువంటి ఏది సారవస్తువైనటువంటి ఏ సత్యవస్తువైతే ఉన్నదో, సార వివేకవంతమైనటువంటి సారస వస్తువు ఉన్నదో, సత్తా సామాన్యమైనటువంటి ఆ యొక్క శాశ్వత వస్తువు ఉన్నదో దానిని పొందాలి అనుకుని సాధన చేసేటువంటి వాడు అంటే సాధుమూర్తి అయినటువంటి వాడు మాత్రమే ఆ పరమపద తత్వాన్ని పొందగలుగుతాడు. ఆ సారసమైనటువంటి సత్తా సామాన్య స్థితిలో ఉన్నటువంటి పరమాత్మ తత్వాన్ని పొందాలి అంటే వాడికి అక్కడ కూడా ధనం కావాలి. ఏ ధనం? అందుకే సాధన, సారస వస్తువును పొందడానికి అర్హమైనటువంటిది ధనము, జ్ఞానధనము. అటువంటి సాధకుడు ఆ ధనాన్ని సముపార్జించుకునేటువంటి యోగి అయినటువంటి వాడు పాపకార్యాలను మొట్టమొదట వదిలివేస్తాడు. అంటే ఇహ సంబంధమైన, లోక సంబంధమైన, దేహ సంబంధమైన కార్యాలను పూర్తిగా వదిలివేస్తాడు. వదిలివేసి ఒకవేళ కార్యాలను చేయవలసి వస్తే పుణ్యకార్యాలను మాత్రమే చేపట్టాలి. అంటే ఇతరులకు ఏ ఇబ్బంది లేకుండా వీలైతే వారికి మరి ఉపయోగపడేలాగా పుణ్యకార్యాలనే చేపట్టాలి. వారికి జ్ఞానాన్ని ప్రబోధించాలి, తను జ్ఞాన మార్గంలో పయనించాలి. ఇటువంటి పుణ్యకార్యాలను చేపడుతూ ఆ పుణ్యకార్యాలు కూడా ఎటువంటి ఫలితాలను ఆశించకుండా, దాని పట్ల ఎటువంటి సంఘము మరి ఆసక్తి లేకుండా, అనాసక్తంగా, ఏ కోరిక లేనటువంటి బుద్ధి చేత ఆచరిస్తూ, ఏది పుణ్యకార్యం నేను చేస్తూ ఉన్నాను, నన్ను నలుగురు చూడాలి, గుర్తించాలి అనేటువంటి భావనలు అనేవి తుచ్చమైనవి, దీనమైనవి. అదే దైవిక తెలివిని మరుగుపరిచేటువంటి వల లాంటివి. కాబట్టి ఈ మాయాజాలాన్ని త్రుంచి వేసుకునే నిమిత్తం పాపకార్యాలను వదిలివేసి పుణ్యకార్యాలను చేపట్టాలి. ఆ విధంగా అనుసరించి వచ్చిన వారి చేత చేయించాలి. అటువంటి పుణ్యకార్యాలయందు ఇది నేను పది మందికి మంచి చేస్తున్నాను, దీనివల్ల నాకు ఇంత వస్తుంది అనేటువంటిది ఆసక్తి లేకుండా ఉండాలి. ఏ యొక్క ఫలాపేక్ష లేకుండా వదిలివేయాలి. అటువంటి పుణ్యకార్యాలను ఆసక్తి లేకుండా, కోరిక అనేటువంటి లేని బుద్ధి చేత ఆచరిస్తూ ఉన్నప్పుడు ఇకప్పుడు కర్మబంధనం నుండి కూడా కర్మ అనేది అప్పుడు వానిని బంధించదు. ఎందుకు? వాడు చెడు జరుగుతుందని వాపోవడం లేదు, మంచి వస్తుందని సంతోషించడం లేదు. ఇక వానికి పాపపుణ్యాల ప్రస్తావనే లేదు. ఆ లేనప్పుడు వాణ్ణి బంధించేటువంటి కర్మబంధనం అనేటువంటిది లేదు కదా. ఆ కర్మబంధనము నుండి వాడు నిష్కామ బుద్ధితో ఆచరిస్తూ ఆసక్తి లేకుండా చరిస్తూ ఉన్నప్పుడు ఈ కర్మబంధనాల నుండి విడుదలను పొందవల పొందగలుగుతాడు. ఇక్కడ ఈ దృష్టితోటే సమబుద్ధి కలిగినటువంటి నిష్కామ కర్మయోగి ఇక్కడ కోరిక లేకుండా చేసేటువంటి పని అభ్యాసం చేసినటువంటి వాడు యోగియే అవుతాడు. ఆ నిష్కామ కర్మయోగి ఎల్లప్పుడూ కర్మలను చేస్తూనే ఉంటాడు, కోరికలు లేనటువంటి కర్మలను చేస్తూనే ఉంటాడు. ఆ కర్మలు కూడా ఇతరులకి మంచి చేసేటువంటివి, లోకం యొక్క హితం కోసం ఆచరించేటువంటివి. కాబట్టి సమబుద్ధి కలిగిన ఆ యొక్క యోగి ఏమాత్రము కోరికలు లేకుండా, ఆసక్తి లేకుండా, పాపపుణ్యాలను రెంటినీ కూడా వదిలివేసి ఉన్నటువంటి ఆ నిష్కామ కర్మయోగి పుణ్యాలను పాపాలను రెండింటినీ వదిలిపెట్టేశాడు అనే కదా చెప్పబడుతూ ఉన్నది. కేవలము వాడు ఏమై ఏమై ఉన్నాడు? నిర్వికల్ప సమాధి యందు మాత్రమే ఉన్నాడు. అంటే వాడు చరిస్తూ ఉన్నా చరించకపోయినా, కదులుతూ ఉన్నా కదలకపోయినా, ఏ సంకల్ప వికల్పాలు లేనటువంటి సమస్థితి సమాధి. అంటే వాని యొక్క బుద్ధి నిశ్చలత కేవలము శాశ్వతమైన ఏకరసమాత్రమైన పరమాత్మ యందు తప్ప అటు ఇటు కూడా ఊగిసలాడనటువంటి స్థిరత్వం కలిగినటువంటి సమస్థితి యందు నిలిచి ఉన్నది. కాబట్టి ఆ నిర్వికల్ప సమాధి యందు మాత్రమే మనుజుడు ఆత్మయందు స్థిరత్వాన్ని ఏర్పాటు చేసుకుని ఆత్మస్థితుడై ఇంద్రియాల చేత ఏ కర్మ కూడా చేయజాలకుండా ఉంటాడు. ఇంకా వాని యొక్క కరచరణాది కలేబరాది అవయవాలు కదులుతూ ఉన్నప్పటికీ కూడా వాని యొక్క మానసేంద్రియాలు ఎప్పుడైతే స్థిరంగా నిశ్చలంగా ఉన్నవో దాని ద్వారా వాడు ఏ కర్మ కూడా చేయనటువంటి వాడే అవుతాడు. తక్కిన సమయాల యందు అతను ఏం చేస్తాడు? పుణ్యకార్యాలను. ఇక సమాధి స్థితి నుండి లేచాడు, శరీరాన్ని కదిలించాడు. ఆ సమయంలో అతను ఏం చేస్తాడు అంటే లోకాన్ని ఉద్ధరించే నిమిత్తం, మరి తనను అనుసరించే వాళ్ళ యొక్క ప్రబోధం కోసం ఈ విధంగా పుణ్యకార్యాలను ఆసక్తి లేకుండా మరి అనాసక్తంగానే మహనీయులు ఆచరిస్తూనే ఉండాలి. కాబట్టి తక్కినటువంటి వారు కూడా తమ యొక్క చిత్తశుద్ధి కోసం ఏ విధంగా ఆయనను అనుసరించేటువంటి మహనీయులను అనుసరించేటువంటి వారు కూడా తమ చిత్తము శుద్ధత్వాన్ని పొందే నిమిత్తంగానే జ్ఞానము, ఏ జ్ఞానము? ఆత్మజ్ఞానము అంకురించేటంత వరకు కానీ ఆత్మజ్ఞానోదయం కోసమైనా సరే ఈ పుణ్యకార్యాలను దైవ కార్యాలను వదలకుండా ఇక నిష్కామ బుద్ధితోటి కోరికలు లేనటువంటి బుద్ధి చేత ఆచరిస్తూ ఉండాలి. ఇదే కదా ఆత్మ ఉన్నతికి, ఇదే కదా గొప్పదైనటువంటి మార్గము అని చెబుతూ కౌశలం అంటే సమత్వ బుద్ధితో కూడుకొని కామ్యకర్మల నుండి మనస్సును తొలగించుకునేటువంటి సామర్థ్యం ఏదైతే ఉన్నదో అదే కదా యోగము. అటువంటి కుశలత్వము లేదా కౌశలత్వము. అటువంటి కౌశలం ఏంటది? సమత్వ బుద్ధితో అంటే మంచి కానీ చెడు కానీ, లాభము కానీ నష్టము కానీ దీని యందు నిష్కామ కర్మయోగానుష్ఠానమునందు మరి నిండిపోయినటువంటి యోగి ఏం చేస్తాడు అంటే తన యొక్క కామ్య కర్మల నుండి మనసును తొలగించుకుంటాడు. తొలగించుకున్నప్పుడు మాత్రమే సమత్వ బుద్ధి అనేటువంటిది సిద్ధిస్తుంది. ఆ సమత్వ బుద్ధితో కూడి కామ్య కర్మల నుండి, కోరికతో చేసేటువంటి కర్మల నుండి మనసును తొలగించుకునేటువంటి సమర్థత ఏదైతే ఉంటుందో అదే కదా యోగము. దానితో కలిసి ఉంటాడు. ఈ ప్రకారంగా కర్మల యందు నేర్పరితనము కలిగి ఉండడమే యోగము అని చెప్పబడుతుంది. ఏ కర్మ? నిష్కామ కర్మ. ఒకవేళ చేయవలసి వచ్చిన చెడు కర్మలన్నీ వదిలివేసి పుణ్యకర్మలు మాత్రమే అనుసరిస్తూ ఆ పుణ్యకర్మలు కూడా అనాసక్తముగా, ఆసక్తము లేకుండా మరి ఇతరుల యొక్క ఉపయోగము కొరకే చేస్తూ ఉండేటువంటిది ఏదైతే ఉంటుందో అదే యోగము. ఆ యోగమే సమత్వ బుద్ధి. ఆ సమత్వ బుద్ధితో కూడి ఉన్నప్పుడు ఇక కోరికలతో చేసేటువంటి కర్మల నుండి మనసును తొలగించుకునేటువంటి సమర్థత ఏర్పడుతుంది. ఆ సమర్థతే యోగము. ఈ ప్రకారంగా కర్మల యందు నేర్పరితనము కలిగి ఉండాలి. అలా కలిగి ఉండడమే కదా యోగము అని చెప్పబడుతూ ఉన్నది. కర్మలను చేస్తూ వాటి యందు తగులుకోకుండా, అంటే కర్మలనైతే అనుసరించవలసిందే, కానీ వాటిని ఎలా తగులుకోకుండా ఉంటాము అంటే దాని పట్ల ఏమాత్రము ఆసక్తి, కోరిక, ఫలితాన్ని ఆశించేటువంటి కోరిక లేకుండా ఉండడమే ఆ కర్మలు చేస్తూ కూడా వాటి యందు తగులుకొనకుండా, బంధనాన్ని పొందకుండా. ఎప్పుడైతే కర్మల యొక్క కర్మల యందు తగులుకోలేదో కర్మలను చేస్తూ కూడా అప్పుడు ఇంకా బంధనము అనేటువంటిది పొందము. అలా బంధనాన్ని పొందకుండా ఉండగలిగినటువంటి సమర్థత ఏదైతే ఉన్నదో ఆ సామర్థ్యమే కదా యోగము అని చెప్పబడుతూ ఉన్నది. అంటే సమత్వ బుద్ధితో కూడి ఏది మంచి చెడు పాప పుణ్య కర్మలను వదిలివేసి రెంటిని కూడా సమత్వ బుద్ధితో ఫలాపేక్ష లేకుండా అనాసక్తంగా చేసేటువంటి కర్మయోగం ఏదైతే ఉంటుందో, కోరిక లేకుండా చేసేటువంటిది అదే సమత్వ బుద్ధి.
దానితో కూడి నిష్కామముగా కోరిక లేకుండా ఆసక్తి రహితముగా కర్మలను ఆచరించగలిగేటువంటి దక్షత ఏదైతే ఉంటుందో అదే యోగము అని కదా చెప్పబడింది. అసలు యోగం అంటే కర్మలు చేయుట ఎందలే నేర్పరితనమే కదా యోగము. కర్మ ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేస్తే మళ్ళీ బంధనములో తగులుకోకుండా ఉంటాము, ఏ కర్మను ఏ విధంగా అనుసరించాలి, ఏ కర్మని ఎలా వదిలివేయాలి, అకర్మణత్వాన్ని వదిలివేయాలి, కామ్యకర్మ అనేటువంటిది వదిలివేయాలి. అంతేకాదు కోరిక లేకుండా చేసేటువంటి కర్మ ద్వారా పాపాన్ని పుణ్యాన్ని రెంటినీ వదిలివేయాలి. ఈ విధంగా వదిలివేసినటువంటి ఈ కర్మలు చేయుట అనేటువంటి దాని యందు ఎవడైతే నేర్పరితనము కలిగి ఉంటాడో, ఆసక్తి లేకుండా కోరిక లేకుండా ఆచరించేటువంటి కర్మల ద్వారా పాపపుణ్యాలు అనేటువంటివి ఎటువంటి కర్మబంధనాన్ని కూడా కలిగించవు. కాబట్టి ఈ నేర్పరితనమే యోగము. అంటే వాని యొక్క తెలివితో నేర్పుతో అనాసక్తముగా ఆసక్తము లేకుండా కర్మలను ఆచరించగలిగేటువంటి సమర్థతే యోగము అని కదా చెప్పబడింది అని చెబుతూ, కర్మజం బుద్ధియుక్తా హి ఫలం త్యక్త్వా మనీషిణః జన్మబంధ వినిర్ముక్తాః పదం గచ్చంత్యనామయం. సమత్వ బుద్ధితో కూడినటువంటి వివేకులు కర్మములను చేస్తూ ఉన్నప్పటికీ కూడా వాటి యొక్క ఫలితాలను త్యజించి వేసి, వాటి యొక్క ఫలితాలను మరి వస్తే అవసరం లేదు అని నెట్టివేస్తాడా? అలా కాదు. అసలు కర్మ చేసేదాని ముందే ఆ కర్మ యొక్క ఫలితాన్ని అంచనాలు వేస్తూ ఇంత అంత అని చెప్పుకుంటూ ఉంటారు. కానీ వాని యొక్క ఫలితాన్ని వాడు ఎప్పుడూ మానసికంగా సంకల్పం మాత్రంగానే త్యజించి వేశాడు. అలా అంటే ఈ సమత్వ బుద్ధితో కూడినటువంటి వివేకవంతులు, వివేకము అన్నప్పుడు ఏ సత్య వస్తువు అయితే ఉన్నదో అది తప్ప మరొకటి లేదు అన్నప్పుడు ఆ సత్య వస్తువు యొక్క కర్మము యొక్క ఏక ఈ ఫలితాలను వాడు ఆశిస్తాడా? ఆ కర్మలను చేస్తూ ఉన్నప్పటికీ కూడా వాటి యొక్క ఫలితాలను వాడు వదిలివేస్తాడు. అలా వదిలివేసినప్పుడు వానికి ఇక ఏ పాప పుణ్యాల కర్మ బంధనము ఉండదు. కాబట్టి ఇక జననమని మరణమని ఈ జనన మరణ రూపమైనటువంటి బంధాల నుండి వాడు విడుదలను పొందినవాడే అయ్యుంటాడు. అంటే దుఃఖరహితమైనటువంటి మోక్ష పదవినే పొందుతూ ఉంటాడు అని చెబుతూ, మనీషా అంటే ప్రజ్ఞ.
ఇక్కడ మనీషా అంటే ఏమిటి? ప్రజ్ఞ. అయితే బుద్ధి ప్రజ్ఞ కలిగినటువంటి వాడు కర్మఫలాలను త్యజించి వేస్తాడు అని కదా ఇక్కడ చెప్పబడి ఉన్నది. ఎటువంటి బుద్ధి? సమత్వ బుద్ధి కలిగినటువంటి వాడు వాడే ఆ యొక్క ప్రజ్ఞ కలిగి ఉంటాడు. ఆ ప్రజ్ఞ కలిగినటువంటి వాడు వాడే మనీషి. మనిషి వేరు, మనీషి వేరు. హెచ్చైనటువంటి వివేకవంతముతో ఉన్నటువంటి వాడు వాడు పరమాత్మ తత్వమే ఆధారంగా ఆసరాగా చేసుకున్నటువంటి వాడు, పరమాత్మను ఆసరా చేసుకున్నటువంటి జ్ఞానాన్ని సముపార్జించుకున్నటువంటి వాడు వాడు మనీషి. ఆ మనీష అంటే వాని యొక్క ప్రజ్ఞ విశేషం. ఆ ప్రజ్ఞ, ఆ బుద్ధి అంటే ప్రజ్ఞ కలిగినటువంటి వాడు, ఆ సమత్వ బుద్ధి కలిగినటువంటి వాడు కర్మ ఫలితాలను అంటే ఈ కర్మ చేస్తే ఇటువంటి ఫలితం వస్తుంది అనేటువంటి భావన వాడు వదిలివేసినటువంటి వాడే. కాబట్టి దీనిని బట్టి కర్మలను ఆచరించడం కోసం పూర్వం వివేకము అనేటువంటిది అత్యంత అవసరము అని కదా తెలిసింది. ఏ విధంగా అంటే అసలు కర్మలను ఎలా ఆచరించాలి, అసలు కర్మలను ఆచరించడానికి పూర్వం వివేకము అనేది ఉండాలి. ఆ వివేకం ద్వారా ఈ కర్మలు ఆచరించవచ్చు, ఈ కర్మలు వదిలివేయాలి అనేటువంటి వివేకం వానికి తప్పనిసరిగా ఉండవాలి అనే కదా తెలుస్తూ ఉన్నది. కాబట్టి కర్మలను సకామముగా కోరికతో కూడుకొని సంఘముతో అంటే దాని పట్ల ఆసక్తి కలిగి ఆచరించడం వలన కలిగేటువంటి నష్టము ఎట్లాంటిదంటే నిష్కామముగా కోరిక లేకుండా ఎటువంటి సంఘభావము ఆసక్తి లేకుండా ఆచరించడం వలన కలిగేటువంటి శ్రేయము బాగుగా ఎరిగి ఉండేటువంటి వాడే ప్రజ్ఞాశీలుడు. అటువంటి ప్రజ్ఞాశీలుడు మాత్రమే కర్మ యొక్క రహస్యాన్ని తెలుసుకున్నవాడు అవుతాడు. కాబట్టి కర్మఫలాలను వదిలివేసి ఉత్తమమైనటువంటి పదాన్ని కూడా వాడు పొందగలుగుతాడు అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావని బంధ విమోచని భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.